ರಾತ್ರಿ ಜರಿಗಿನ ಸುಗಂತ ಮಾ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಗಾರೀದ ದೂರ ఇబ్బందులు చాటు నుండి పూల మధ్యలో రాళ్ళు పెట్టి చేసే కార్యక్రమం ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అవుతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కన్నీరు చేసిన రోజున మీరు ఎవరు రోడ్లలో తిరిగే పరిస్థితి ఉండదు అలానే మీరు రెచ్చగొట్టాలని మా ఉద్దేశం కాదు కానీ ఇలాంటి చర్యలు చేసేదానికి మీకు ఎంత సాహసం మీకు ఎంత ధైర్యం ఉండాలా మీరు చేసే ముందు అవతల పార్టీ కార్యకర్తలు కన్నేరు చేస్తే ఏం జరుగుతుందో ఎంత తీరుగా పరిణామాలు ఉంటాయో మీరు ఒక ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులకు ఆ చర్యలకు వెనుకలుండే వ్యక్తులకు ఒక భారీ ఆలోచించుకోమని చెప్తా ఉన్నా ఇలాంటి దుశ్చర్యలు మీరు చేస్తున్నారంటే మా నాయకుడి ఎదుగుదలని మా నాయకుడి పాలనని మీరు ఓర్వలేకున్నారనే మాకు అర్థమవుతుంది ఇతన్ని ఏమీ చేయలేము మనం ఈ విధంగా అయినా చర్యలు చేసి అవమానపరచాలని మీరు చూస్తున్నారేమో అది కాదు మీ ద్వేషం మీ ఈర్ష్య ఘటన పడుతూ ఉంది మా నాయకుడి మీద మీరు చేస్తున్న చర్యలని నేను ప్రజలు గమనిస్తూ ఉన్నారు అతని పాలన చూసిన తర్వాత అతని సంక్షేమం పాలన చూసిన తర్వాత అభివృద్ధి పాలన చూసిన తర్వాత ప్రజల గుండెల్లో గూడు కట్టుకునే విధానాన్ని చూసిన తర్వాత మీరు ఓర్వలేక చేస్తున్న దాడులాగా భావిస్తున్నాం తప్ప మీరు ఈశా ద్వేషాలతో చేస్తున్న దాడులు దాడుల చేసే కార్యక్రమం మేము చూస్తున్నాం తప్ప ఇంకో విధంగా చూడలేదని ఇలాంటి రాజకీయంలో ఎవరూ హర్షించదగిన విషయాలు కాదని ఇలాంటి కార్యక్రమాలు చేస్తే భవిష్యత్ చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తూ తెలుగుదేశం వాళ్ళు గుర్తుపెట్టుకుని సోదరులరా ఇలాంటి చర్యలు రాజకీయంలో ఎవరు హర్షించదగినవి కాదు గుర్తుపెట్టుకోండి ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి అని చెప్తా ఉన్నా మీకు ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎంగా ఉన్నప్పుడు సాహసించి ధైర్యంగా బస్సుల మీద నిలబడుకొని ప్రజల మధ్యకు వచ్చి ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ ఐదేళ్ల నా పాలన ఎలా ఉంది ఐదేళ్ల పాలనను నేనేమైనా సవరించుకోవాల్సినట్టు ఉంటాయని చెప్పి మీ మధ్యన తిరుగుతూ తెలియజేసుకునేందుకోసం తెలుసుకునేటందుకోసం తిరుగుతూ ఉన్నప్పుడు మీరు పూల మధ్యలో రాళ్ళు పెట్టి వేసే చర్యల్ని ఎస్ ఒక నాయకుడు పూర్తి ఎదిగిన తర్వాత ఎన్నో సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి తగు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది అవన్నీ కూడా ఛేదించి అందరినీ పక్కన పెట్టేసి లేదు నేను ప్రజలు ప్రజల మధ్యన తిరుగుతానని చెప్పి ఇలాగ జెట్ కేటగిరీ పెట్టుకొని తిరగడం లేదు కదా మా వాడు ప్రజల మధ్యలోనే పెట్టుకొని తిరుగుతున్నాడు కదా మా నాయకుడు అలాంటి నాయకుని మీద ఇలాంటి చర్యలు తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని సాహసించడం మీది దృదగానే భావిస్తూ ఇలాంటి పరిస్థితుల్ని అంటే ఇలాంటి దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి కార్యక్రమం మళ్ళా మళ్ళీ జరిగిందంటే ఏం జరుగుతాయనేది మేము చేతల్లో చేసి చూపిస్తామని చెప్పి తెలుగుదేశం వాళ్ళకి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం విజయవాడ నగరంలో మేమంతా సిద్ధం కార్యక్రమంలో మన ప్రియతమ నాయకులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరగడం చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం మేము ఈ దేశంలోనే ఇంత ప్రజాదరణ ప్రజాదరణ ఉన్న ముఖ్యమంత్రి ఎవరిన ఉన్నారంటే అది మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని నేను చెప్పుకుంటున్నాను ఈ ఏదైతే పచ్చ దొంగలు పచ్చ గుండాలు మన జగనన్నకు పూల మధ్యలో రాళ్ళు వేసి ఆయనకి దాడికి ప్రయత్నించినారో వాళ్ళందరూ తప్పకుండా దీనికి మూల్యం చెల్లిస్తారని రానున్న ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలు వాళ్ళు పూలతో కొడితే రాళ్లతో కొడితే వీళ్ళు ఓట్లతో ప్రతిపక్ష పార్టీలని కొడతారని నేను వాళ్ళకు నేను హెచ్చరిస్తున్నాను మన నాయకుడు ఇంత పెద్ద దెబ్బ తగిలిన వెంటనే బస్సులో కూర్చొని నవ్వుతూ ప్రతి ఒక్కరిని అభి అభినందిస్తూ ఏమి అభివాదం చేస్తూ ఆ బస్సు యాత్రను అలాగే కొనసాగించినారు ఈరోజు మేము ఎర్రదొడ్డి పంచాయతీలో క్యాన్వాసింగ్కి పోవడం జరిగింది ప్రొద్దున్నే ఒక బాబా ఏడుస్తూ కూర్చుంది మన హిదాయతులా పోయి ఏమక ఏమ ఏడుస్తున్నావు అంటే మాకు బో పెడుతున్న మా బిడ్డను ఎవరు రాయితో పట్టారు బాబు అని ఏడుస్తోంది ఇటల్ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రంలో ఎవరైతే లబ్ధి పొందుతున్నారో ప్రతి ఒక్కరూ జగనన్న మీద ఎంత ప్రేమ ఉంది ఆయనకి ఎంత వాళ్ళు ఆదరిస్తున్నారని మళ్ళీ మళ్ళీ నేను చెప్పనవసరం లేదు కాబట్టి ఇంత ప్రజాదరణ ఉన్న నేత మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు ఈ వన్ వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ సీట్స్ ఏదైతే స్లోగన్ మేము ఇస్తున్నామో తప్పకుండా మేము నూట డెబ్బై సీట్లు సాధిస్తాం అది భయపడే ఈ పచ్చ దొంగలు పచ్చ గూండాలు ఇట్లా ఇలాంటివి ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి మీరందరూ ఒకటే ఒకటి గ్రహించాల ప్రతిపక్షాలు రానున్న ఎన్నికల్లో ఈ ప్రజలు జగనన్నను మీరు చేస్తున్న హత్య యత్నాన్ని వాళ్ళు తిప్పికొడతారని మీరు మమ్మల్ని హెచ్చరిస్తూ మళ్ళీ ఈ రాష్ట్రానికి జగనన్న అవసరం ఉందని ప్రతి ఒక్కరికి నేను చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను